ఇక్కడ చూస్తే స్వయాన చీఫ్ విప్ గారు GV Anjaneyulu గారు ఇదే వ్యాపారంలో ఉన్నారు. మరి ఆయనకి రైతుల సమస్యల గురించి కానీ, మరి రైతులకి పెట్టుబడికి, రైతులకి ఎరువులు సరైన సమయంలో అందించాలని చెప్పి కనీసం శ్రద్ధ. ఎందుకంటే రైతులకి అమ్మేటువంటి ఎరువులకు సంబంధించిన వ్యాపారంలో ఉన్నటువంటి ప్రభుత్వ చీఫ్ విప్ గారు మరి ఎందుకు రైతులకు కావాల్సినటువంటి ఎరువుల్ని అందించలేకపోతున్నారు? అంటే మీ వ్యాపారం ఏదైనా దెబ్బతినిద్దనా, లేదు మీ వ్యాపారాన్ని ఏదన్నా పెంచుకునే ఆలోచన మీరు చేయాలని ఆలోచనలో ఉన్నారా? మీరు ఒక్కరోజైనా రైతులకు సరిపోయినన్ని ఎరువులు అందిస్తున్నామని చెప్పి సమీక్ష నిర్వహించారా వినుకుంటున్నాను అడుగుతున్నాను. వారంలో 2 రోజులు 3 రోజులు మీ వ్యాపారాల మీద మీరు సమీక్ష పెట్టుకున్నారు తప్పితే రైతులకి సరిపడినటువంటి ఎరువులు అందుతున్నాయా లేదన్న దాని మీద మీరు ఒక్కరోజైనా సమీక్షించారా అని చెప్పి మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం. ఒక్కసారి రైతు భరోసా సెంటర్ దగ్గరికి వెళ్ళి చూడండి, రైతులతో మాట్లాడండి. ఎన్ని బస్తాలు వాళ్ళకి కావాలి యూరియా డిఏపి ఎకరాకి, ఎన్ని బస్తాలు ఇప్పుడు అందుతున్నాయి, ఎంత స్టాక్ ఉంది, ఎంత స్టాక్ మీకు సొసైటీలకు వస్తుంది, ఎంత స్టాక్ని మీరు రైతులకు పంచుతున్నారు, బస్తాలు బస్తాలు లోన్లు ఎన్ని బ్లాకులు అమ్ముకుంటున్నారు, అధికార పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అవసరం లేకపోయినా సరే వందల బస్తాలు రాసి వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. వేరే పార్టీకి సంబంధించిన రైతులు ఎవరికి కూడా ఒక బస్తా 2 బస్తా ఎప్పుడు పోయినా సరే అవుట్ ఆఫ్ స్టాక్. ఒకసారి ఆలోచించండి రైతుల గురించి. ఎందుకంటే మనందరం కూడా రైతు కుటుంబాల్లో పుట్టిన వాళ్ళం. ఇప్పటికే వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళు ఈ నియోజకవర్గంలో కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి.
ప్రతి రైతుకి వాళ్ళు 5 ఎకరాలైన, 10 ఎకరాలైన, 2 ఎకరాలైన, వాళ్ళు ఎన్ని ఎకరాలు వేస్తే అన్ని ఎకరాలకి యూరియా డిఏపి అందాలా. సో ఎక్కడికి ఎంత క్వాంటిటీ పంపాలా ఆ విలేజ్ సైజుని బట్టి ఆర్బీకే సెంటర్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ పరిధిలో ఎన్ని హెక్టార్లు వేస్తుంది, దాన్ని బట్టి మీరు పంపించండి.